తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తగిన గౌరవం దక్కడలేదా? ఆయనకి అన్ని ఫంక్షన్లోనూ అవమానమే ఎదురవుతుందా? ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కరుగా ఆయన పేరు మర్చిపోతున్న తీరు దేనికి సంకేతం? ఏకంగా రేవంత్ రెడ్డి పట్ల ఆ స్థాయిలో పలువురు వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద ఎందుకని ఇంత స్థాయిలో చర్చనీయాంశం అవుతుంది? ఆసక్తికరమైనటువంటి అంశం. పుష్ప సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిన దాని మీద చాలా చాలా పెద్ద దుమారం చెలరేగింది. అసలు ఆ పేరు మర్చిపోవడంతోనే అల్లు అర్జున్ మీద కేసు పెట్టారంటూ కేటీఆర్ వంటి వాళ్ళు వ్యాఖ్యలు కూడా చేశారు. ఆ పేరు మర్చిపోవడం వల్లే అల్లు అర్జున్ మీద కేసు పెట్టి జైలుకు పంపించే వరకు వచ్చిందన్న విమర్శలు కూడా వెల్లువెత్తాయి. ఆ పేరు మర్చిపోవడంతోనే అల్లు అర్జున్కి కష్టాలు చుట్టుముట్టాయంటూ రేవంత్ రెడ్డి కక్ష కట్టారంటూ చాలా చాలా వ్యాఖ్యానాలు సోషల్ మీడియాలో వినిపించాయి. అది మర్చిపోకముందే హైదరాబాద్లో జరిగిన మరొక కార్యక్రమంలో కూడా రేవంత్ రెడ్డి హాజరైన కార్యక్రమంలో ఆయన పేరుని మార్చేశారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి పరోక్షలో జరిగిన పుష్ప సక్సెస్ మీట్లో ఆయన పేరు మర్చిపోయారంటే అదొక పార్ట్. ఏకంగా రేవంత్ రెడ్డి హాజరైన సభలో ఆయన్ని వేదిక మీదకు పిలుస్తూ ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ పేరుని ప్రస్తావించడం అన్నది అత్యంత ఆసక్తికరమైనటువంటి అంశం. అది ఉద్దేశపూర్వకంగా జరిగిందా, లేకుంటే రేవంత్ రెడ్డి పేరును మర్చిపోయారా, లేకుంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరు అంగీకరించట్లేదా, ఇలా రకరకాల రకరకాల అనుమానాలకి ఆస్కారం ఇచ్చేలా ప్రపంచ తెలుగు సమాఖ్య సభలు కనిపించాయి. ప్రపంచ తెలుగు సమాఖ్య సభల్లో వేదిక మీద అతిథులను ఆహ్వానించేటువంటి ప్రతినిధి చేసినటువంటి తప్పిదం రేవంత్ రెడ్డిని బాగా ట్రోల్ చేసేందుకు ఉపయోగపడింది. ఆయన పేరుని ఎవ్వరూ గుర్తించడం లేదన్నట్టు, ఆయన్ని ముఖ్యమంత్రి హోదాలోనే ఎవరూ అంగీకరించడం లేదంటూ అనేక రకాల వ్యాఖ్యానాలు సోషల్ మీడియా నిండా ఇప్పుడు అల్చల్ చేస్తున్నాయి. అదొక పెద్ద ట్రోలింగ్ విషయం అయిపోయింది. ఇదంతా మర్చిపోకముందే తాజాగా ఒడిశా సీఎం కూడా రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారు. ఒక టెలికాన్ఫరెన్స్ కార్యక్రమంలో, ఒక వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పేరుని విస్మరించినటువంటి తీరు విశేషంగా కనిపిస్తుంది. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా సినిమా ఫంక్షన్ల నుంచి, తెలుగు సమాఖ్య సభల నుంచి, జాతీయ స్థాయి వేదికలో సాటి ముఖ్యమంత్రి కూడా ఆయన పేరుని విస్మరించేసినటువంటి వైనం విచిత్రంగా విస్మయకరంగా కనిపిస్తోంది. ఇందుకే తెలంగాణలో రేవంత్ రెడ్డి తీరు మీద ఎందుకని ఇంత స్థాయిలో వ్యతిరేకత, ఈ రీతిలో అబాసు పాలయ్యేటువంటి పరిస్థితి వచ్చింది అన్నది కీలకమైన అంశం. ఏడాది తిరక్కముందే ఆయన మీద ప్రజల్లో విరక్తి కలిగిందా, కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల వ్యతిరేకత పెరుగుతుందా అన్న చర్చకు ఈ పరిణామాలన్నీ ఆస్కారం ఇస్తున్నాయి. ముఖ్యమంత్రి వ్యవహార శైలే దానికి కారణంగా చాలామంది భావిస్తున్నారు. రేవంత్ రెడ్డి తీరు కారణంగానే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చిందని అంతా అంచనా వేస్తున్నారు. సాటి కేబినెట్ మంత్రులే ముఖ్యమంత్రిని ఆయన స్థాయికి తగ్గట్టుగా గౌరవించడం లేదన్న అభిప్రాయం బలపడుతుంది. ఇలాంటి అనేక అనేక వ్యవహారాల నేపథ్యంలో రేవంత్ రెడ్డి తీరు ఇప్పుడు విస్మయకరంగాను విశేషంగాను మారుతుంది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఆయన ట్రోలింగ్ ఐటెంగా మారిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.